మంచికి, మానవత్వానికి విలువ లేదు ఈ లోకంలో. నమ్మకానికి, నిజాయితీకి చోటు లేదు ఈ ప్రపంచంలో. అడుగడుగునా మోసం, అణువణువున స్వార్థం. అన్ని జీవరాశులలోకి ఉన్నతమైనది మానవ జన్మ అంటారు. మరి ఏ జీవికి లేని ఇన్ని అవలక్షణాలు ఒక మనిషికే ఎందుకున్నాయి? ధనం వల్ల సుఖం పొందవచ్చని అందరూ పిచ్చిగా సంపాదిస్తుంటారు. అధికమైన సొమ్ము ఎప్పటికైనా దుఃఖాన్ని కలిగిస్తుంది. సంపాదించిన సొమ్మును కాపాడుకోవాలనే అశాంతితోనే అల్లాడుతుంటారు. అత్యంత ప్రేమానురాగాల్లో ఉండే తల్లికి పిల్లలకి మధ్య కూడా ధనం విరోధం తెస్తుంది. మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవ్వరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఉంటారు. ధనం చూసి వచ్చే బంధువులు, కీర్తి చూసి వచ్చే స్నేహితులు, అందం చూసి వచ్చే భాగస్వామి ఏదో ఒకరోజు నిన్ను ఒంటరిని చేస్తుంది. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. మనసులోంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టిలో ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటాడనే నమ్మకం నిందలు వేస్తున్నప్పుడు ఉండదు. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడనే నమ్మకం పాపం చేస్తున్నప్పుడు ఉండదు. దానం చేస్తే దేవుడు సంతోషిస్తాడనే నమ్మకం దొంగతనం చేస్తున్నప్పుడు ఉండదు. ప్రేమలో దేవుడున్నాడనే నమ్మకం అయినా మనుషుల్ని ద్వేషించడం, ఇన్ని అసమానతలు ఉన్నా తనని తాను పర్ఫెక్ట్ అనుకోవడం ఇంకా ఘోరం. మనిషి జీవితం విచిత్రమైంది. యవ్వనంలో సమయం, శక్తి ఉంటాయి, కానీ డబ్బు ఉండదు. మధ్య వయసులో డబ్బు, శక్తి ఉంటాయి, కానీ సమయం ఉండదు. వృద్ధాప్యంలో సమయం, డబ్బు ఉంటాయి, కానీ శక్తి మాత్రం ఉండదు. తెలుసుకునే ప్రయత్నం చేసేలోపు జీవితం ముగిసిపోతుంది. మనం పుట్టినప్పుడు మనల్ని ఎవరు వచ్చి చూశారో మనకు తెలియదు. మనం మరణించాక మనల్ని ఎవరు చూడటానికి వస్తారో కూడా మనకు తెలియదు. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళను మనసారా ప్రేమించండి. ఆప్యాయత, అనురాగాలను పంచండి. మనం మరణించి కూడా జీవించేలా మానవత్వాన్ని చాటండి. తప్పు చేయని మనిషి అంటూ లోకంలో ఉండరు. తన తప్పును సమర్థించుకునేవారు మూర్ఖులు. ఇతరుల తప్పును వేలెత్తి చూపేవారు అత్యంత మూర్ఖులు. చేసిన తప్పును దిద్దుకునేవారు ఉత్తములు. ఈ రోజుల్లో మనిషికి సాటి మనిషి చూడగానే మొదట కలిగేది అసూయ, అవసరం, అవకాశం, అనుమానం, ఆకర్షణ. ఆ తర్వాతే మానవత్వం, అభిమానం.
మంచి వెనక ఎవరు వెళ్ళరు, చెడు వెనకాలే అందరూ పరిగెత్తారు. ఉదాహరణకు మద్యం అమ్మేవాడు ఎక్కడికి వెళ్ళడు, పాలు అమ్ముకునేవాడు కొనేవాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్తాడు. నీ మేలు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను పొగుడుతూనే నీ భజన చేస్తూనే ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారు నీకు నిజమైన స్నేహితులు. కొన్ని కథలు చాలా చిన్నవి, కానీ వాటిల్లో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకుంటాము. కొందరి పరిచయం, కొందరు పంచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే. ఆకలిగా దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తర్వాత చూపే ప్రేమ వ్యర్థం. ఎవరి ఇష్టాలు వారివి, ఎవరి సంతోషాలు వారివి, ఎవరి ఆశలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి. అందరూ మనకు నచ్చినట్లు ఉండాలనుకుంటే ఎలా? అలా ఉండాలనుకోవడం మన స్వార్థమే కదా. కొందరు తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడుతారు, మన బంధువుల క్షేమ సమాచారం గురించి ఎంతో ప్రేమగా ఉన్నట్లు అడుగుతుంటారు. మనకు కాసింత ఓదార్పు అనిపిస్తుంది. తియ్యటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తారు. మన చేత పనులు చేయించుకుంటారు. కానీ మనకు వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు అంతే తీయగా మాటలతో తప్పించుకుంటారు. కానీ నిజాయితీపరుడు లేని ప్రేమను నటించలేడు. కావాలని తీయగా మాట్లాడి ప్రయత్నం చెయ్యడు. తను సహాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా మాట్లాడలేడు. తనకు వీలున్నంత సహాయం చేస్తాడు, లేదా మౌనంగా ఉండిపోతాడు. కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్లు అనిపిస్తాయి. కానీ వారికి కావలసిన వాళ్ళు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్తారు. మన కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వలేదంటే మనమే అర్థం చేసుకొని దూరంగా ఉండటమే వాళ్ళకు మనం ఇచ్చే గౌరవం. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారని మెసేజ్ చేసినా, ఖాళీగా ఉన్నారని కాల్ చేసినా అది మన తప్పే. వాళ్ళ దృష్టిలో మనం లేనప్పుడు మన నుంచి వెళ్ళిన ఆ మెసేజ్, కాల్కు విసుగు తెప్పిస్తాదే తప్ప మన బంధం, బాధ్యత వాళ్ళకి గుర్తు చెయ్యదు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసమూ ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువగా విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించు. ఎవరి నుంచి ఏం ఆశించకు, జీవితం బాగుంటుంది.
చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అందరూ హనుమంతుణ్ణి అంటారు. కానీ ముందు ఆయన తోకని కాలిస్తేనే లంకను కాల్చాడని ఎవ్వరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళేమన్నారో అది చెప్పరు, మనం ఏమన్నామో అది మాత్రం ప్రచారం చేస్తారు, మాటలతోనో రాతలతోనో. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు, యథార్థంగా మాట్లాడేవారు ఒంటరిగానే ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి అని. మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ మాత్రం మనకు నిత్యం ఏదో తప్పు ఏది ఒప్పు చెప్తూ ఉంటుంది. మన అవసరాల కోసం సెకనుకు ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలని మన అంతరాత్మకు తెలుసు కదా. గొడవ జరిగితే కానీ బయటపడవు అసలు ఎవరి మనసులో ఏముంది. చూడడానికి ఏముంది, అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. అవసరం ఒకరిదైతే అవకాశం ఇంకొకరిది. ఆ కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరి మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషులు. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు మార్చేస్తాయి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడూ ఒకేలా ఉంటారని ఎవరినీ అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకొని బాధపడడం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో మిత్రమా, జీవితంలో నిలదొక్కుకుంటావు. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్నవాటి విలువ తెలుసుకొని జీవించడమే. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. మనస్సులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు, జాగ్రత్త.